పరిటాల శ్రీరామ్ కోసం రంగంలోకి దిగారట జూనియర్ ఎన్టీఆర్. పరిటాల పోటీ చేసేటువంటి నియోజకవర్గం ధర్మవరంలో ప్రచారం చేయడానికి శ్రీరామ్కి సపోర్టుగా వస్తున్నారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ అంటే అందరికీ ఎంతో అభిమానం, ముఖ్యంగా పరిటాలకైతే చాలా చాలా ఇష్టం. ఈ నేపథ్యంలో వాళ్ళందరికీ సంబంధించిన విషయాలైతే ఇప్పుడు ఎంతగానో సంచలనంగా మారినటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ని అమితంగా ఇష్టపడేటువంటి ఈ సమయంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలని ముందుకొచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతగానో హల్చల్ చేస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తే మంచి విజయం సాధిస్తారని అయితే చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి స్పందించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నారట. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించిన ధర్మవరం నియోజకవర్గం ప్రచారం గురించిన వార్తలు ఇప్పుడే ప్రచారంలోకి వస్తోంది. సో తెలుగుదేశం పార్టీ మంచి భవిష్యత్తుని సాధించాలి, ముఖ్యంగా శ్రీరామ్ గెలవాలని జూనియర్ ఎన్టీఆర్ కోరుతున్నారు. పరిటాల శ్రీరామ్ తనకెంతో మంచి మిత్రుడట. అందుకే తన మిత్రుడు గెలవాలని ధర్మవరం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి శ్రీరామ్కి శుభాకాంక్షలు తెలుపుతూ తనకి మద్దతు ఇవ్వడానికి ఆ నియోజకవర్గంలో ప్రచారం కోసం వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ పరిటాల శ్రీరామ్ కోసం రావడం మరింత ఆనందంగా ఉందంటూ అభిమానులు కూడా చెప్తున్నారు. సో రాజకీయ వారసుడిగా అయితే వస్తూ తనదైన స్టైల్లో నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి పరిటాల శ్రీరామ్. అందుకోసమే జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.